రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కు పితృవియోగం చెందారు. చందర్ తండ్రి కోరుకంటి మల్లయ్య మంగళవారం ఉదయం 7 గంటల సమయంలో తుది శ్వాస విడిచారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తండ్రి మల్లయ్య గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఆరోగ్యం కొంత మెరుగైన పిదప మంచిర్యాలలోని హాస్పిటల్లో చికిత్సను అందిస్తూ వస్తున్నారు. మంచిర్యాలలో చికిత్స పొందుతూనే మంగళవారం ఉదయం తుది శ్వాస విడిచారు. కాగా కోరుకంటి మల్లయ్య పార్థివ దేహాన్ని గోదావరిఖని తిలక్ నగర్ డౌన్లోని కోరుకంటి చందర్ స్వగృహంలో ఉంచగా పలువురు రాజకీయ నాయకులు, కార్పొరేటర్లు, స్వచ్ఛంద సంఘాల నాయకులు, కేబుల్ టీవీ ఆపరేటర్లు, పాత్రికేయులు సందర్శించి మల్లయ్య పార్థివ దేహానికి ఘన నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 8886246 777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.